ప్రపంచవ్యాప్తంగా నేరస్తులు గుండెపోటుతో చనిపోవడం కొనసాగుతోంది. ప్రజలు ఈ రహస్య హంతకుణ్ణి కిరా అని పిలవడం ప్రారంభించారు. కొందరు కిరాను దేవుడిగా చూస్తే, మరికొందరు అతన్ని ఒక క్రూరమైన హంతకుడిగా భావించారు. ఈ కేసును పరిష్కరించడానికి ఇంటర్పోల్ ప్రపంచంలోనే అత్యుత్తమ డిటెక్టివ్ అయిన ఎల్ సహాయం కోరింది. ఎల్ వెంటనే రంగంలోకి దిగాడు. అతను కిరా జపాన్లో ఉన్నాడని అనుమానించాడు. తన సిద్ధాంతాన్ని పరీక్షించడానికి ఎల్ ఒక తెలివైన ప్రణాళిక వేశాడు. అతను ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేక ప్రసారాన్ని ఏర్పాటు చేశాడు. కాని అది మొదట జపాన్లోని కాంటో ప్రాంతంలో మాత్రమే ప్రసారమయ్యేలా చూసుకున్నాడు. ఆ రోజు సాయంత్రం లైట్ తన గదిలో టీవీ చూస్తున్నాడు. అకస్మాత్తుగా ఒక ప్రత్యేక ప్రసారం మొదలైంది. ఒక వ్యక్తి తనను తాను ఎల్ ఎష్ అని పరిచయం చేసుకుని కిరాను పట్టుకుంటానని శపథం చేశాడు. కిరా, నువ్వు చేస్తున్నది చెడు, నేను నిన్ను పట్టుకుని తీరుతాను అని అతను ధైర్యంగా ప్రకటించాడు. లైట్కు కోపమొచ్చింది. ఎల్ యొక్క అహంకారం అతనికి నచ్చలేదు. ఎంత ధైర్యం నీకు అని లైట్ అనుకున్నాడు. అతను వెంటనే తన డెత్ నోట్ తీసుకుని ఆ వ్యక్తి పేరు లిండ్ ఎల్ టైలర్ అని టీవీలో చూపించబడిన పేరును రాశాడు. సరిగ్గా నలభై సెకన్ల తర్వాత టీవీలో ఉన్న లిండ్ ఎల్ టైలర్ ఛాతీ పట్టుకుని కుప్పకూలిపోయాడు. అతను గుండెపోటుతో చనిపోయాడు. లైట్ విజయగర్వంతో నవ్వాడు. చూశావా Ryuk, నన్ను ఎవరూ ఆపలేరు అని ప్రకటించాడు. కాని అప్పుడు ఊహించనిది జరిగింది. టీవీ స్క్రీన్ మీద ఒక పెద్ద స్టైలిష్ ఎల్ లష్ అక్షరం కనిపించింది. ఒక వక్రీకరించిన ఎలక్ట్రానిక్ వాయిస్ మాట్లాడటం ప్రారంభించింది. అద్భుతం కిరా, కాబట్టి నువ్వు మనుషులను తాకకుండానే చంపగలవు. ఆ వాయిస్ కొనసాగింది. ఇప్పుడే చనిపోయిన వ్యక్తి లిండ్ ఎల్ టైలర్. అతను ఒక మరణశిక్ష పడిన ఖైదీ. అతను నేను కాదు, నేను నిజమైన ఎల్. లైట్ ముఖం పాలిపోయింది. అతను మోసపోయాడు. ఈ ప్రసారం మొదట జపాన్లోని కాంటో ప్రాంతంలో మాత్రమే ప్రసారం చేయబడింది అని ఎల్ వాయిస్ వివరించింది. నువ్వు టైలర్ను చంపడం ద్వారా నువ్వు కాంటో ప్రాంతంలో ఉన్నావని నాకు చెప్పావు. ఇది నాకు చాలా పెద్ద క్లూ కిరా. లైట్ కోపంతో వణికిపోయాడు. ఎల్ తనను ఒక చిన్న ఎరతో ఇంత సులభంగా ఎలా మోసం చేయగలిగాడు? నిన్ను నేను క్షమించను ఎల్ అని పళ్ళు కొరుకుతూ అన్నాడు. Ryuk పక్కనే నవ్వుతూ, నేను చెప్పానుగా ఇది చాలా సరదాగా ఉండబోతోందని అన్నాడు. ఎల్ తన చివరి మాటలు చెప్పాడు. కిరా, నన్ను కనుగొని చంపడానికి ప్రయత్నించు. నేను నిన్ను వెతుక్కుంటూ జపాన్కు వస్తున్నాను. మన మధ్య ఈ యుద్ధం ఇప్పుడే మొదలైంది. మేధస్సుల మధ్య యుద్ధం యొక్క మొదటి రౌండ్లో ఎల్ గెలిచాడు. కాని అసలైన పోరాటం ఇప్పుడే మొదలైంది.